అసలు ఏమైపోతోంది మన సినీ ఇండస్ట్రీకి? మంచి పొజిషన్లో ఉన్న హీరోలు, డైరెక్టర్లు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏ వాళ్లకు సినిమా హిట్లు, ఫ్లాప్లు, మంచి స్టేటస్ ఇవన్నీ కంటే డ్రగ్సే హాయినిస్తున్నాయా ఏంటో మరి. రైట్, ఇప్పుడు మరో వార్తలోకి వద్దాం. తనకు డ్రగ్స్ వ్యవహారంలో ఏం సంబంధం లేదని ఇది వరకే మీడియా ముందు తన వాదనను వినిపించాడు హీరో తరుణ్. సినీ అవకాశాలు లేక దాదాపు కనుమరుగు అయ్యే దశలో ఉన్న ఈ హీరో కూడా డ్రగ్స్ వ్యవహారంలో నోటీసులు అందుకున్న విషయం తెలిసిందే. విచారణలో భాగంగా శనివారం సిట్ ముందు హాజరయ్యాడు తరుణ్. తనకు ఒకప్పుడు ఆన్ అనే పబ్ ఉండేదని, అది తన సొంతం కూడా కాదని, తను భాగస్వామి మాత్రమే అని, డ్రగ్స్ వ్యవహారంలో పబ్బుల పేర్లు వినిపించడంతో పరువు పోతుందని తన పబ్నే అమ్ముకున్నానని తరుణ్ ఇదివరకే చెప్పాడు. మరి సిట్ ఎందుకు నోటీసులు జారీ చేసిందో విచారణలో తరుణ్ ఏం చెబుతాడో చూడాలి. సిట్ ముందు హాజరయ్యేందుకు తండ్రితో కలిసి వచ్చాడు తరుణ్. ఇది వరకు విచారణకు హాజరైన ఇతర సెలబ్రిటీల వెంట కూడా వారి వారి కుటుంబ సభ్యులు వచ్చారు. ఇప్పుడు తరుణ్ వెంట తండ్రి వచ్చాడు. ఆసక్తికరమైన అంశం ఏంటంటే సిట్ విచారణకు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తరుణ్ మార్గ మధ్యంలో గుడికి వెళ్లాడు. జూబ్లీహిల్స్ పన్నెండులోని తన ఇంటి నుంచి తండ్రితో కలిసి గుడికి వెళ్లి అక్కడి నుంచి సిట్ ఆఫీస్కు బయలుదేరాడు. ఉదయాన్నే అక్కడకు చేరుకున్నాడు. తరుణ్ విచారణ ఇప్పటికే ప్రారంభమయ్యింది. ఈ రోజు విచారణకు పలు పబ్ల నిర్వాహకులు కూడా హాజరు కాబోతున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.